ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం గురువు గారు శ్రీమాత్రే నమ ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువు ఇప్పుడు పన్నెండు రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి తప్పకుండా అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి అంటే శని కేతు అంటే శని రాసుల్లో కేతు ఉన్న రాశుల్లో శని ఉన్న కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న అదేవిధంగా రవి రాహువు శని కుజ కుజ రాహువు కుజుడు బుధుడు ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఒక్కొక్క రాశిని బట్టి అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది అంటే మేషంలో కానీ వృచ్చికంలో కానీ రాహు ఉన్నా లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాసుల్లో కేతు ఉన్నా అదేవిధంగా శని రాహు రాహువారి శని వెళ్ళి మనకి రాహుశని కలిసి ఉండే సింహరాశుల్లో ఉన్న ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆరు ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది ఇప్పుడు గురువు గారు మేషరాశి వారికి లేదా మంచి ప్రశ్న అడిగారమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేషం నుంచి తీసుకుంటే మేషంలో రాశిలో జరుగుతుంది సర్పదోషం లేదా అష్టమంలో జరుగుతుంది లేదా ఇందాక నేను చెప్పినట్టుగా సింహరాశిలో ఒక రాహు ఉంటే ఒక రకమైన సర్పదోషం లేదా మకర కుంభాల్లో అంటే టెన్ అండ్ లెవెంత్ రాసుల్లో అంటే అలాంటప్పుడు ఏమవుతుంది ఒకవేళ మేష అయింది రాశిలోనే సర్పదోషం ఏర్పడింది అనుకోండి వాళ్ళు చిన్న విషయాలు కూడా కోపం చేస్తుంది అంటే వాళ్ళకి ఏమి కక్షనే ఉండవు వాళ్ళకి మనసులో మనసు చాలా మంచిది ఉంటుంది కానీ చిన్న చిన్న విషయాలకే కోపం రావడం వల్ల అవతల వాళ్ళు ఏమిటంటే అది ప్రతి చిన్న విషయాన్ని చిరాకు పడతాడు కోపం పడతాడు అని మిస్అండర్స్టాండింగ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది ఓకే అలా కాకుండా ఇప్పుడు అదే సర్పదోషం దోషం వల్ల లో ఏర్పడింది అనుకోండి అమ్మా పూర్వీకుల ఆస్తులకు సంబంధం మూలంగా ఇబ్బంది వస్తుంది అంటే ఎలాగా అంటే ఇప్పుడు వీళ్ళకి ఏదైనా ఒక పూర్వీకుల ఆస్తుంటుంది ఉంటుంది అదేదో కబ్జాలో ఉండడము గొడవల్లో ఉండడము దాని వల్ల దాని మూలంగా ఏదైనా అప్పు తీసుకురావడం ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే కొంతమందికి భూమి ఉండడం కూడా శాపం అవుతుంది అంటే ఒక భూమి ఉందమ్మా దాని మీద ఒక వ్యక్తి ఎంతో లోన్ తెచ్చుకున్నాడు అది కట్టలేక ఆ లోన్స్ కడుతూ ఇబ్బంది పడుతుంటాడనమాట లేదా ఒక్కొక్కసారి అష్టమంలో సర్పదోషం ఏర్పడినప్పుడు సడన్ గా అసలు ఇతను తప్ప ఏమీ లేకుండా ఏదో చిన్న యాక్సిడెంట్స్ అవ్వడము ఇటువంటివి ఏర్పడుతూ ఉంటాయి అదే విధంగా పంచమంలో సర్పదోషం ఏర్పడింది ఉదాహరణకి ఈ యొక్క మేషం వారికి అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి స్త్రీ గనక పుడితే స్త్రీ జననం కనుక జరిగితే అద్భుతంగా కలిసి వస్తుంది కానీ పురుషు జనం గనక జరిగింది అనుకోండి వాళ్ళకి ఆ పిల్లలతో వీళ్ళకి సరైనటువంటి అండర్స్టాండింగ్ లాగా వీళ్ళొక మాట అంటే పిల్లలు ఒక అన్నాం ఏమిటిది అసలు నేను వీళ్ళకు ఒక విషయం చెప్తుంటే ఇంకో రకంగా రియాక్ట్ అవుతున్నారంటే అనుకోవడము అదేవిధంగా మకర కుంభరాశుల్లో కనుక కేతు ఉన్నాడు అది ఒకటి వన్ టైప్ ఆఫ్ సర్పదోషం మకర రాశిలో కేతు ఉన్నాడు మేష లగ్నం వారికి వీళ్ళు కెరియర్గా సెట్ కెరియర్లో సెట్ అవ్వడానికి కుదరదు అలాంటప్పుడు ఏంటంటే మకరంలో కేతు ఉన్నాడు మేషం వారికి వీరేంటంటే ఉద్యోగంలో సెట్ అవ్వాలని చూడకూడదు వీళ్ళకి కొంచెం వ్యాపార యోగాలు ఉన్నాయి ఏదైనా ఒక బలమైనటువంటి గ్రహం మంచి వ్యాపార యోగాన్ని మంచి ధన యోగాన్ని ఇస్తుంది అనుకోండి అమ్మా దాన్ని కరెక్ట్ గా చూసుకొని వీళ్ళు కనుక సంబంధించిన వ్యాపారాలకు వెళ్తే అద్భుతంగా కలిసి వస్తుంది అంటే వీళ్ళు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక సర్పదోషాన్ని చూసి భయపడడం కాదు ఇక్కడ మన సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం చూడండి మనం ఒక రూట్ లో వెళ్తున్నాం అమ్మా అక్కడ ఏదో ఆ రోడ్ ఏదో చేస్తున్నారు అయ్యో రోడ్ బ్లాక్ అయిందని భయపడతామా ఇంకో రూట్ వెతుక్కుంటామా అంతే కదా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే రైట్ మేష లగ్నానికి టెన్ థౌసండ్ లోకి ఎత్తు ఉన్నాడు సో ఇక్కడ ఏంటి ఆ టెన్త్ లాడ్ కూడా పాడయ్యాడనుకోండి ఓకే నాకు జాబ్ సంబంధించినటువంటిది నేను టైం వేస్ట్ చేయకూడదు నాలో ఉన్న స్కిల్స్ ఏమిటి నేను ఏ రంగంలో నేను వ్యాపారం వెళ్తే ఇంకా అద్భుతంగా కలిసి వస్తున్నాను ఎటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకోవాలి కదా అయ్యో నాకు సర్పదోషం వచ్చేసింది నేను ఇంట్లోనే ఉంటాను నాకే పని పనికిరాదు నేను ఎందుకు పనికిరాదు ఇది దీనికోసం జ్యోతిష్ శాస్త్రం చెప్పలే నీకు రూట్ ఇంకో రూట్ ఏమి అని చెప్పడానికి జరిగింది అలాగే ఇప్పుడు దశమంలో కేతు ఉన్నప్పుడు మనం అనుకున్నాం మేషానికి అదే రకంగా లాభంలో కేతు ఉంటాడు కొంతమందికి అప్పుడు శని కూడా పాడయ్యాడు అదొక సర్పదోషం ఏర్పడుతుంది అప్పుడేంటి వ్యాపారాలు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి ఇందాక మకరం వారికి ఏమో ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఇక్కడ వ్యాపారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే తొందర పడిపోయి ఏం చేస్తారు కొంతమంది ఏదో డబ్బులు ఉన్నాయని గబుక్ కానీ తండ్రి ఇచ్చిన ధనము లేకపోతే పూర్వీకు లాస్లోవే ఉంటాయి ఆ డబ్బులు తీసుకెళ్లేసి వ్యాపారాల్లో పెట్టేసి వ్యాపారంలో ఏదో సంపాదిద్దామని కానీ సరిగ్గా అవగాహన లేక తీసుకెళ్ళి వ్యాపారాలు పెడతారు అది లాభంలో సర్పదోషం ఏర్పడినప్పుడు మేషం వారికి ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి మరి దీనికి ఏమిటండి పరిహారాలు ఏమైనా ఉన్నాయా దీనికి మేషం వారికి అంటే ఒకటి లగ్నంలో సర్పదోషం ఏర్పడింది ఇందాక నేను చెప్పాను అలాంటప్పుడు శ్రీమాత్రేణమా అంటే వీతని ప్రొటెక్ట్ చేస్తుంది పంచమంలో సర్పదోషం ఏర్పడింది సంతానంతో ఇబ్బంది అని చెప్పాను కదా అప్పుడు కూడా శ్రీమాతైన మహా చేస్తుంది అలా కాకుండా అష్టమంలో సర్పదోషం మేషం వారికి ఏర్పడినప్పుడు అప్పుడు ఏంటి అంటే వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చేసుకోవాలి అదే విధంగా దశమంలో కేతు ఉన్నప్పుడు ఇందాక నేను ఏం చెప్పాను ఈ యొక్క ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది అన్నాను కదా అలాంటప్పుడు ఏంటంటే మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయి అయిన మహా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది అలా కాకుండా ఇప్పుడు లాభంలో చేతి ఉంటే ఈ వ్యాపార సంబంధంగా వీళ్ళకి కలిసి రావట్లేదు అప్పుడు లలితాశాస్త్ర నామాలు అద్భుతమైన నామం ఉంది అది చేసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుంది అది ఏమిటి అంటే ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగిక ఈ చేసుకుంటే అద్భుతంగా కలిసి వస్తుంది ఇది చేసుకొని మనం బయటపడవచ్చు అంతగానే ఏదో సర్పదోషం ఉంది ఏదో అయిపోతుంది నా జీవితం ఏదైపోతుందో ఏమీ భయపడక్కర్లేదు అదే రైట్ గురుగారు ఇప్పుడు అసలు జాతకం లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సింటమ్స్ తెలుస్తాయి ఇప్పుడు ఒకవేళ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చాలా మంచి ప్రశ్న వేసారమ్మా ఇది తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు అయ్యో నాకు జాతకం లేదు నేను ఎలా తెలుసుకోవాలి చాలా ఈజీ చాలా ఈజీగా తెలుసుకోవచ్చు దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు మన లైఫ్ హ్యాపీగా చేసుకోవచ్చు అది ఎలాగో చెప్తాను చూడండి ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకున్నమ్మా పాపం వాళ్ళు తప్పు చేరు కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడు మంత్రం ఉంటుంది జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ లేకపోతే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది చాలా మంది ఏమనుకుంటారు అంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్జంలో సర్పాన్ని చంపామనుకుంటారు అలా కాదు కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మా డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు కిచెన్ లోకి వెళ్ళకూడదు వంట ఉండకూడదు వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి అది అయితే ఇక్కడ అదొక సిమ్టమ్ రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్ లో అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి టెన్త్ లార్డ్ అయినా పాడై ఉంటాడు దశమాధిపతి అయినా పాడై ఉంటాడు దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు ఆఫ్టర్ దాట్ సెటిల్ అయిపోతారు కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాకా వచ్చేస్తుంటే కానీ సెటిల్ అవ్వరు అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదు అంటే అర్థం చేసుకోలేహో ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ ప్రయత్నం నువ్వు చేయి ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది ఎందుకంటే మనకి దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి అవన్నీ అమ్మవారిని అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉంటాం దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు ఓం మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజిత నమ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి నమ ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది నాకేం భయం సర్పదోషం ఉంటే ఏంటి ఏ దోషం ఉంటే ఏంటి అనుకోని మనం గనక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది గుర్తుపెట్టుకొని అలా అవ్వకపోవడం లేకపోతే అతను లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక ఇరవై ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వ్యాపారాలు చేస్తారు ప్రతి మూడు నెలలకి ప్రతి ఆరు నెలలకి ప్రతి సంవత్సరం వ్యాపారం మహ చేస్తుంటారు వ్యాపారం కలిసి రాదు అది కూడా సర్పదోషానికి ఒక సింటమ్ అప్పుడు ఏంటంటే పర్టికులర్ గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరపూనాభజంగకాయ నమహ కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్ గా ఉంటదమ్మా వాళ్ళకి లైఫ్ లో ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధసూదన అనుకోవాలి మీరు గమనించొచ్చే వచ్చేవరికైనా బాగా పెయిన్ఫుల్ గా ఉందండి నా లైఫ్ లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళు నేను చెప్పాలి ఏమంటే మీరు మధుసూదన ఆయన మారుకొండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ఆ ప్రతి దానికి భయపడుతూ ఉంటారు అధైర్యంగా ఉంటారు ప్రతిదీ భయపడుతుందంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి భయం వేస్తూ ఉంది సర్పం యొక్క లక్షణం ఏంటి అది అలర్ట్ గా ఉంటుంది ఎప్పుడేమవుతుందో అని సర్పాన్ని చూసినా మాకు భయం వేస్తూ ఉంటుంది కదా అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్ లో మైండ్ లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది అదొకటి ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపెడుతూ వచ్చారు ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతుంది ఉంది అలా అనమాట అండ్ అలాగే మాటి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తనని ముంచేస్తుంది అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మా వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంది ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులు పోతాయి మళ్ళీ ప్రణాళిక మళ్ళీ డబ్బులు పోతాయి అదేదో చూడండి మనకి వైకుంఠ ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటారు చూసారా అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్లో పైదాకా వెళ్ళడం మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి ఇచ్చి నేనేం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం కానీ శాస్త్రం ఏం చెప్తుంది అంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేసుకుంటావు అందుకు నేను ఇలా వెంటాడుతుంది దీనికి ఏం కంగారు పడకు లలితా సహస్ర నామాల్లో ఓం అష్ట అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నామం ఉంది ఇది వెనక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది ఇంకొంచెం అయితే సరే నేను చేరుకుంటాను సరే మళ్ళీ నిలబడుతున్నాను అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడి ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిది దేవత అని ఒకటి ఉంటారు త్వరితాదేవి ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి అది కూడా సర్పదోషం వల్ల ఏర్పడుతుందమ్మా మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతున్నాయి ప్రతి దానికి ఇది అయిపోతున్న సర్పదోషం అనమాటది దానికి ఏం చేయాలి అంటే ఒకటి కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శనిపాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు ఇది కూడా చెక్ చేసుకోవాలి శనిపాడయ్యాడా బుధుడు నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము ఓం ఓ మనస్వినియమైన నామస్మరణ చేయడము అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం అన్నదానాలు చేయించడము ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సింటమ్స్ ద్వారా కనుక్కోవచ్చు కానీ నేను చెప్పేది ఒకటి జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు ఒక మార్గం చూపించడానికి జ్యోతి కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితహాస్త్ర ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి రావి చుట్టు చుట్టూ మనకు సర్ప ప్రతిష్ట చేసి ఉంటాయి దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు అప్పుడు అలాగా అన్నప్పుడు సర్ప సూక్త పారాయణం అని ఉంటుంది అది వినడం కానీ చదవడం కానీ సర్ప సూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్తుంది శాస్త్రం థ్యాంక్ యూ సో మచ్ గురుగారు ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతామో ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాల గురించి చెప్పినందుకు థ్యాంక్ యూ సో మచ్ మరి నెక్స్ట్ చదువుకో